ఏమో నన్ను చెప్పలేనే.
ఎందుకు చెప్పలేవు? మేము చెప్పాం కదా.
చెప్పు మామ.
నాకు కొంచెం కష్టం కదా. కలలు ఎప్పుడు పగలే కనాలి, రాత్రిళ్ళు హాయిగా నిద్రపోవాలి.
హలో, పగటి కలలు కనే వాళ్ళే లైఫ్ లో మొదట పడిపోతారమ్మా.
ఆల్రెడీ లైఫ్ లో బోల్డని కష్టాలు, కాంప్రమైజ్లు, మళ్ళీ ఊహల్లో కూడా కాంప్రమైజా?
కానీ ఇలాంటి ఊహలా?
వెరైటీ కదా.
అయ్ బాబోయ్, ఇదేంటి?
నాకు గలగల యాంకర్లా మాట్లాడాలని కోరిక.
చాలా కష్టం.
హ్మ్, కానీ నాకు సింపుల్ కదా.
ఓయ్,
వంద సార్లు చూస్తే నువ్వు ఆ బాలుగడంక డెబ్బై సార్లు చూసావు. ఇది
నేనా డెబ్బై సార్లా? ఎప్పుడు? మేడం, కెమిస్ట్రీ మాన్యువల్ ఎక్కడుంది మేడం?
ఏ స్వప్న, ఇక్కడుందే.
ఏకాడా?
ఇక్కడే.
ఏకాడా?
ఫిజిక్స్ లెక్చరరే.
ఏకాడా?
ఏ ఏమన్నా పోయకానా నీకు? ఆ లాంగ్వేజ్ ఏంటే సరిగా మాట్లాడను రాదా?
ఎలి ఎలి పాలు ఒలికమ్మా.
హా?